హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చి మనము అల్లవరంలో ఉన్నామండి. రాజులు సారికి పేరొందినటువంటి అల్లవరంలో ఉన్నామన్నమాట. ఒక షాప్ కూడా మీకు చూపిస్తాం. ఈ స్వీట్స్ చాలా రకాలు ఉంటాయి వీళ్ళ దగ్గర, మామూలుగా కాదన్నమాట. అన్ని వెరైటీస్, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. స్వీటు, హాటు చూసారా, క్వాలిటీస్లో అన్నీ చాలా స్పెషల్ అన్నమాట. రాజుల సార్ అంటే ఓ మాదిరిలో ఎవరు తయారు చేయలేరు. అలాంటి ఏరియాలో మనం ఉన్నాం. ప్రజెంట్ వచ్చి నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడతారు మనతోటి. మీకు చూపిందామని లోనకెళ్ళి ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. చూసారండి, ఈ రాజులు సార్లు స్వీట్లు వీళ్ళ షాపులు చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మన గోదావరి జిల్లాలోనే ఉంటాయండి ఎక్కువ. వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఎన్ని ఐటమ్స్ ఉంటాయంటే అలా మనం కనిపెట్టలే, ఊహించలేం. ఎందుకంటే ఈ యొక్క ఈస్ట్ గోదావరి కోనసీమలో ఈ యొక్క స్వీట్స్కి పిండి వంటలకి పెట్టింది పేరు అన్నమాట. అలాంటి ఏరియాలో మనం ఉన్నాం. నిజంగా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చూస్తే మనకే మర్చిపోద్ది. ఓనర్ గారి చేత కూడా మాట్లాడింటారు నేను. పైగా చాలా రకాలు, ఇన్ని రకాలు ఉన్న షాపులు ఎక్కడా కూడా ఉండవు,
ఫుల్గా ఫుల్గానే చేస్తున్నామండి ఇది. ఇరవై
ఎక్కడ కూడా ఉండవు అన్నమాట. ఇన్ని షాపులు ఉన్నా కూడా ఇన్ని వెరైటీస్ ఎక్కడ ఉండవు, సిటీలోనే కనిపించవు. ఇది ఒక మారుమూల ప్రాంతం అల్లవరం, కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం అనేది. అల్లవరంలోని అల్లవరం మండల హెడ్ క్వార్టర్లో ఉంది ఈ షాప్ అన్నమాట. సరేండి, ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి అసలు మనం ఊహించలేం అన్నమాట. చాలా రకాలు ఉన్నాయి స్వీట్స్. వీళ్ళ దగ్గర ఉన్న స్వీట్స్లో రకరకాల హాటు, ఈ జంతికలు, అరిసెలు చూసారా, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర మంచి నాణ్యంగా తయారు చేసే రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయండి. సరే, గులాబ్ పువ్వులు హాట్ ఐటెంలోనే చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ సన్న కార్పస్ ఉంటారు కదా, ఈ ప్యాక్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు తాజాగా. అవి మళ్ళీ మనకి అర కేజీలు, పావు కేజీలు ప్యాక్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్యాక్ చేసి క్వాలిటీగా మనకి ఇస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళు మనకి సప్లై చేయటప్పుడు ఉంటుంది. ఎక్కడ ఎంత లెక్కైనా చేస్తారు అన్నమాట. చకోడీలు, జంతికలు అసలు మామూలుగా లేదన్నమాట. రకరకాల ఐటమ్స్. ఈ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. ఎప్పుడైనా కావాల్సిన చాలా వందల రకాలు తయారు చేస్తారు. చూసారా, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి తాజా తాజాగా. పాపిడి కూడా ఉంది ఇక్కడ, పాపిడి.
సార్ మీ పేరండి?
నాగేశ్వరరావు.
సార్ మీ దగ్గర ఏమి వెరైటీలు ఉంటాయి సార్?
మన దగ్గర అన్ని ఆల్ ఐటమ్స్ అన్నీ చేస్తామండి. ఆంధ్ర ఆంధ్ర పిండి వంటలాగా మొత్తం అన్ని ఐటమ్స్ చేస్తాం
మీకు మామూలుగా ఆర్డర్స్ ఇస్తే చాలా రకాలు చేస్తారు.
చేస్తామండి. ఎక్కువ రకాలే చేస్తాం.
ఎలా ఉంటాయి సార్ మీ దగ్గర రేట్లు?
రేట్లు స్వీట్ వచ్చేసి నూట యాభై, నూట అరవై, నూట ఎనభై, హాట్ వచ్చేసి రెండు వందలు.
చాలా రకాలు ఉన్నాయి. ఈ యొక్క ఈ కోనసీమ జిల్లాలో మీ షాప్ అండి చాలా ఫేమస్ అండి. ఎందుకంటే రాజుల సారికి మీది పెట్టింది పేరు. అందుకని మిమ్మల్ని ఒకసారి మా ఛానల్లో పరిచయం చేద్దామని తీసుకొచ్చాం sir.
అవునండి.
Okay sir, thank you. పెద్ద పెద్ద కాజాలు ఈ కేజీకి ఒక పదిహేను వస్తాయి అనుకుంటా అండి. గోర్మెటీలు.
నేను వాయిస్ డబ్బింగ్ ఇవ్వాలని మీరు చెప్పిన తర్వాత ఎడిట్ చేసుకోండి. అది
ఈ రాజుల సారి వచ్చేసి ఒక కాజా కేజీ ఉంటుందండి. ఇది చూసారు, మైసూర్ పాకం కేజీ, లడ్డు కేజీ, ఇవన్నీ కూడా కేజీ కేజీలే. ఎంత బాగుందో చూసారు ఇది. నిజంగా ఈ ఐటమ్స్ అనేది ఎక్కడ ఏ జిల్లాలో కనపడవండి. మన కోనసీమ జిల్లాలో ఈ అల్లవరం నాగేశ్వరరావు షాప్లోనే ఉంటాయి. ఆ నెంబర్ కూడా ఇస్తాను మీకు. ఏదైనా ఆర్డర్ కావాల్సిన మీరు మీకు వెంటనే మీకు కొరియర్ ద్వారా కూడా పంపిస్తారు. ఎందుకంటే మంచి మంచి క్వాలిటీస్ వీళ్ళు ఇక్కడ తాజాగా తయారు చేస్తున్నారండి. చూసారా ఎంత బాగుంది ఇది. ఈ ఐటమ్స్ వచ్చి అన్నీ కూడా ఈస్ట్ గోదావరిలోనే తయారవుతాయి. అదిగోండి కేజీ ఉంది కాజా, కేజీ వెయిట్ మాట. ఈ ఎక్కడా తయారవ్వవు, ఒక అల్లవరంలోనే ఇది తయారు చేస్తారు. వచ్చేసి మైసూర్ పాక్ స్వీట్ అండి ఇది. మైసూర్ పాక్ తాజాగా ఇప్పుడే తయారు చేశారు ఇది. ఇంకా దీన్ని పీసుల కింద నిలబట్టలేదు. ఇవన్నీ లడ్డూలు, లడ్డూల్లో చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ తాజా కాజాలు, రసగుల్లా, పంచదార చిలకలు, ఇవి గొట్టం కాజా. అసలు దగ్గర ఎన్ని రకాలనే పాలకోవా.
కాజల్ లైన్ చూపించండి.
ఈ కాజాలు చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నిజంగా తాజా తాజాగా వేడివేడిగా తయారు చేశారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నిజంగా చూడటానికి చాలా బాగా తయారు చేస్తున్నారు. రాజుల సార్ అంటే చాలా రకాలు ఉంటాయండి. కొన్ని ఇంచుమించు ఒక ఇరవై నుంచి ముప్పై రకాలు, ముప్పై నుంచి నలభై రకాలు అలాగా వాళ్ళ పెట్టి కెపాసిటీని బట్టి పెడతారు అన్నమాట. అరిసెలండి, అరిసెలు వచ్చేసి వీళ్ళు కూడా ఫ్రెష్గా తయారు చేస్తున్నారు. నిజం క్వాలిటీలో ఎక్కడ వీళ్ళు రాజీపట్లు చాలా బాగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర పిండి వంటలు అంటే కోనసీమ జిల్లాకే సొంతం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలంలో ఉందండి ఈ షాపు. అరిసెలు తయారు చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. చూసారా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫ్రెష్గా తయారు చేసి
ఫ్రెష్గా తయారు చేస్తుంది. శివదుర్గ స్వీట్ స్టాల్లో అసలు స్పెషల్ సార్.
అరిసెలు అనేవి తొందరగా, అవును, చాలా పనిట్లకి.
ట్వంటీ ఫోర్ అవర్ అలా వేస్తూనే ఉంటాం. ఆ, చాలా వర్క్తో కూడిన పని సార్.
మోతీ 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 లడ్డు తయారు చేస్తున్నారు.
మోతీలో మోతీలడ్డు.
మోతీ లడ్డు తయారు చేస్తున్నారు ఇక్కడ. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఆయన చేస్తారు. ఎంత సన్నగా వస్తుంది చూడండి. మోతీ లడ్డు అంటే చాలా సన్నగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇందులో వేసారు మళ్ళీని పాకలు వేసి మళ్ళీ తిప్పుతారు అన్నమాట. అదిగోండి మోతీ లడ్డు తయారవుతుంది. అందులో చేసి మళ్ళీ వేడివేడిగా ఇందులో తిప్పుతున్నారు అనమాట. ఈ స్వీట్ షాప్ చాలా ఫేమస్, ఎందుకంటే ఇందులో తయారయ్యన్నీ కూడా న్యాచురల్గా మంచి తాజా తాజాగా తయారు చేస్తున్నారు. ఆకుపొడి అంటారు కదా, ఇది కూడా న్యాచురల్గా తయారు చేస్తుంది మిషన్ ద్వారా. ఇవన్నీ బెల్లం లడ్డూలు, బెల్లం లడ్డూలు ఇవన్నీ
పడ్డాను ఇక్కడ.
ఎవరింతకు పెడతారు?
రకరకాల స్వీట్. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా కావాలితే స్వీట్ కానీ హాట్ కానీ మేము వారి నెంబర్ ఇస్తాం, మీకు వెంటనే వారు కొరియర్ ద్వారా అందిస్తారు. ఎందుకంటే క్వాలిటీతో రేటు తక్కువ ధరలో అందిస్తున్నారండి వీళ్ళు. వీళ్ళ యొక్క క్వాలిటీని చూసారు మీరు, ఎంతెంత బాగా తయారు చేస్తున్నారు. లడ్డు వచ్చి మైసూర్ పాకం, ఇది లడ్డు వచ్చి కేజీ, ఇదిగోండి లడ్డు కేజీ అండి. మంచి క్వాలిటీ తయారు చేస్తున్నారు. మీకు ఎవరికైనా కావాల్సి వారి నెంబర్ కూడా నేను ఇస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, మీ స్నేహితులకి బంధువులకి తెలియజేయండి. ఎందుకంటే డబ్బులు ఎక్కువ పెట్టి కొంటాం కానీ క్వాలిటీ ఉండదు. కానీ వీరు మాత్రం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి మళ్ళీ ఆ నూనె కూడా అంటకుండా మళ్ళీ వాళ్ళ కింద పేపర్ వేసి చూస్తారు చూసారా, అదండి. ఎందుకంటే ఈరోజు గోరుమిటీల తయారీలో మన గ్రామీణ ప్రాంతాల్లో గోరుమిటీలు కావాలంటే చాలామంది వీటి ఎలా తయారు చేయాలో కూడా తెలియదు. కానీ వీళ్ళు సొంతంగా తయారు చేసి మనకి ఇస్తున్నారు. అది కూడా న్యాచురల్గా, ఏ విధమైనటువంటి మరి కలర్ కానీ ఏ విధమైనటువంటి మరి వేరు వేరుగా వాడకుండా డైరెక్ట్గా మనకి చేసి అలా చెప్తున్నారు. ఇది ట్రైల్లో పేర్చే చూసారా, ఇవన్నీ గోరుమిటీలు. మళ్ళీ వీటన్నింటినీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే నూనెలు వేయించి పాకంలో వేసి మనకి ఇస్తారన్నమాట. రకరకాల స్వీట్స్. ఓకే, సోడా తీసుకో, పట్టుకో బండి లేడదాం. సోడా తీసుకో.